చూడు ఎంత దెబ్బ తాకిందో. ఏం కాదులే, ఇంత మొత్తం తగ్గినాకనే స్కూల్కి పో, సరేనా? నేను చెప్తాలే.
ఓ మొన్న ఓ మంది స్కూల్కి పోలేదు.
నువ్వు ఎక్కువ ఏడవద్దు బేటి. స్కూల్కి పోతావా? ఈ పెయిన్ తగ్గేసరికి టూ డేస్ అవుతుంది. పెయిన్ తగ్గిపోతుంది, కానీ దెబ్బ మానుకోవడానికి టూ డేస్ మా అయిపోతుంది.
రెండు రోజులు మరి ఎలా?
అయినా వెళ్తావా? ఆ?
రెండు చచ్చిపోయినాయి.
చేపలు చచ్చిపోయినాయా?
సరిపోయినాయా?
నువ్వు చేపెట్టొద్దు, చేపెట్టొద్దు, తగ్గిపోతుందిలే, సరేనా? ఇక ఇప్పుడు ఆయింట్మెంట్ పెట్టేసరికి తగ్గిపోతుంది, సరేనా? ఆ? పోతుందిలే. ఎక్కువ ఏడవద్దు, మళ్ళీ బ్లడ్ వచ్చేస్తుంది బయటికి ఏడుస్తే. ఆ? ఏం కాదులే, ఏం కాదులే.